కాకినాడ సముద్రంలో పవన్ కళ్యాణ్ ఘాటైన వ్యాఖ్యలు. పోర్టులు ఉన్నది స్మగ్లింగ్ చేయటానికా? సెంట్రల్ హోమ్ మినిస్టర్కు నోటు రిపోర్టు పంపుతాను అంటున్న జనసేనాని. డీజీపీని తక్షణమే చర్యలు తీసుకోవాలి అంటూ ఆదేశాలు. ప్రైవేటు షిప్ అయితే చర్యలు తీసుకోరా, వదిలేస్తారా? ఎన్నాళ్ల నుండి ఈ షిప్ ఆపరేట్ చేస్తున్నారు. నేను పోర్టులోకి వస్తానంటే ఆపేస్తారు. మీరు వస్తే 10,000 మంది జీవితాలు పోతాయంటారు. ఎన్నిసార్లు అడిగినా వద్దు వద్దు అంటారు. 6 నెలల నుంచి చూస్తూనే ఉన్నా స్మగ్లర్లు బియ్యం రవాణాతో ఆగుతారా? ఆర్డీఎక్స్, డ్రగ్స్ ఇలా ఏది కావాలంటే అది పోర్టుల ద్వారా బహిరంగంగా స్మగ్లింగ్ చేయగలుగుతున్నారు. ఒక్కొక్క అధికారి పొలిటికల్ ప్రెజర్ అంటూ దేశ భద్రతకు తూట్లు పొడుస్తున్నారు. ఏదైనా జరగకూడనిది జరిగితే ఎవరు బాధ్యత? నేను వచ్చే టైంకి అధికారులు సెలవు పెడతారు. మరి అదేం విచిత్రమో, పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడులకు పాల్పడితే ఎంత ప్రమాదకరమో తెలుసా? ముంబైలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో తెలుసా అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పోర్టు అధికారులపై మండిపడ్డారు.
అదేనా ఇది?
అదే సార్, దాంట్లో 50% ఉంది సార్. దీంట్లో మనం
మొత్తం అదే అన్నారు, మళ్ళీ ఇప్పుడు 50% అంటున్నారు.
కాదు సార్, 50% వాళ్ళు బయట కొన్నారు, ఫ్రెష్ మిల్లింగ్ కొన్నారు సార్ ఈ మధ్య.
సార్, నా సబ్మిషన్ మీరు సీజ్ చేశాను మొన్నటి నుంచి ఇదే చెప్తున్నాను.
అది ఇది మిక్స్ చేసి
నేను రైడ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఇన్పుట్ ఎంత వచ్చింది, సీజ్ చేసినప్పటి నుంచి అవుట్పుట్ ఎంత వచ్చింది, ఆ రికార్డ్స్ కాదండి లేవు అందులో కరెక్ట్గా.
సార్ ఉన్నాయి సార్, అవన్నీ తీసుకున్నాను. నిన్న పోయి రాసుకున్న నోట్స్ అంతా రాసుకున్నాను సార్, కరెక్ట్
3324 టన్నులు నేను ఆ రోజు సీజ్ చేశాను.
మీకు ఇప్పుడు సపోజ్ ఇట్లా వెళ్ళిపోయింది, మీరు ఇవన్నీ చెక్ చేయకపోతే ఈ బ్యాగ్స్లో కోకైన్ ఉందని మీకు ఉందో ఎలా చెక్ చేస్తారు మీకు?
సార్ ఫైల్ సార్.
ఇప్పుడు ఒకళ్ళు ఉంటే అలా కాదు, ఇది మీకు కంప్లీట్గా మన పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ రైస్ మీకు అర్థమవుతుంది కదా.
అవును సార్, PDS
మరి సరే, మీరు అలా అలా ఈజీగా ఎలా ఒప్పుకుంటారు మీరు?
ఆల్రెడీ 6 AKs.
కాదు, మీరు అందరూ ఇలా కన్వీనియంట్గా మాట్లాడితే ఎట్లా?
Any truck that passes the check post, they are deeming it to be cleared. Very conveniently they have closed the check post in the night. So ఎప్పుడు వెళ్ళి బీజీ నుంచి ఎప్పుడు ఇచ్చాం?
You know the consequences.
ఎందుకు లేదండి
No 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 sir,
proceedings ఏంటి? Collector you not responsible.
అలా కాదు. You said collector గారు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఏ బేసిస్లో ఇచ్చారు కలెక్టర్? ఇప్పుడు ఏ డేట్ ఇచ్చారు చెప్పండి నాకు. నోట్ చేయి. ఎప్పుడు ఇచ్చారు?
No, you have to be very specific. You are the official here, is in charge. Don't be vague.
Sir మనకి
When exactly had he told you to clear all this?
Sir స్పెసిఫిక్గా దీనికి ఏం లేదు సార్. ఎవ్రీ వీక్ చెక్ పోస్ట్కి డ్యూటీలు వేస్తున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ డ్యూటీలు మనకు పంపుతున్నారు సార్. ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిందంటే క్లియర్ అయినట్టు సార్. మా డ్యూటీ ఆ చెక్ పోస్ట్ క్లియర్ అయిన తర్వాత ఇక్కడ గేట్ దగ్గర అది చూసుకుంటున్నాం సార్. అది దాటిన తర్వాత సో అది ఎప్పుడైతే ఆ లోపలికి చెక్ పోస్ట్ దాటి వచ్చినా వాటి వరకు అలౌ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఇష్యూ వచ్చిన తర్వాత సార్ని అడిగితే ఇది
అలా కాదు, ఇప్పుడు మీరు దీంట్లో మీకు ఇది ఉంది, దీని నుంచి ఏమైనా జరగచ్చు కదా. How come police are not there?
అదే సార్, దీన్ని ఇంకా రిలీజ్ చేయలేదు సార్.
DSP గారు ఉన్నారా?
కలెక్టర్ గారికి పని.
Are you part of this? Does it come under purview? Does it come under your purview? That's okay, you can be there. No, does it come under your purview? Then how come under your purview, how come it is happening? Minister, honorable minister is saying that like it's been going on, smuggling is going on. How come it didn't come under your purview? How come? Why, sir? Okay, మీరు కేసెస్ రిజిస్టర్ చేశారు, మళ్ళీ ఎట్లా వెళ్తున్నాయి? కాదు, మీరు బాధ్యత వహిస్తా మీరు ఎలా వదిలేస్తారు ఇవన్నీ? ఇది ఒక నెక్సెస్ అనుకుంటారు కదా, మీరు కూడా వదిలేస్తే. ఇది ఏ కంపెనీ మీద స్టార్ట్ చేశారు ఇది?
ఇది లవాన్ పేరు మీద చేస్తున్నారు.
ఈ exporter Lavan sir,
లవాన్, LAVAN, Lavan
Okay, who is Agarwal?
agent వచ్చి.
is part of this.
Who is Agarwal?
Agarwal is one of the parties.
ఆయన సీజ్ చేశారా
ఇదే సీజ్ చేసింది.
ఇదా?
అంతకుముందు కూడా సీజ్ చేసింది మా వాళ్ళే.
ఓకే,
బీబో, లవాన్ వీళ్ళంతా మానసాకి సప్లై చేస్తున్నారు.
Who is మానస ఎవరిది?
మానస ద్వారంపూడి.
అంటే స్మగ్లింగ్, కోకైన్, అక్రమ బియ్యం రవాణా చేయడానికి పోర్ట్లు పెట్టేది. ఏం దొరకట్లేదా?
మీరు ఆపిన తర్వాత
చేయండి, తెప్పించండి, తెప్పించండి. You have
కాదమ్మా, మధ్యలో బాగానే చేశారు, మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టేశారు అందరు. మళ్ళీ నెక్సెస్ అయిపోయారు మీరు అందరూ.
ఆపిన తర్వాత పెరిగినాయి సార్ మనకి.
ఇంపాసిబుల్, లేకపోతే ఇంత సరుకు రాదు.
please take action on him. ఈయన I think he's not, he's లేదు.
Support last time it's I took action.